హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూస్తుండండి, ఇక్కడ నిన్న హైదరాబాద్ నుంచి ఇక్కడ పల్లెటూరుకి వచ్చాను, ఒడేమాన్కి వచ్చాను. చింతకుంట మండలం ఇది, మహబూబ్‌నగర్ డిస్టిక్. రోజు హైదరాబాద్లో వీడియోలు తీస్తూ ఉంటాం, మీకు బోర్ కొడుతుందని ఇక్కడ పల్లెటూరుకి వచ్చాను. చూస్తుండండి, ఇక మంచి మంచి వీడియోలు. ఇక్కడైతే నీళ్లు చూడండి, పొలంలో ఏ విధంగా వచ్చాయి నీళ్లు. భారీ వర్షము 13 తారీఖు నుంచి 14, 15, 16 తారీఖు వరకు వాతావరణం శాఖ వరదలు వస్తాయి, చాలా కుంభపోవటం వర్షం కురుస్తుందని చెప్పడం జరిగింది. నిన్న 13 తారీఖు వచ్చే వర్షానికి చూడండి, మొత్తం పొలాలన్నీ మునిగిపోవడం జరిగింది. వరి అనమాట ఇదంతా. చూడండి ఏ విధంగా నీళ్ళు వచ్చినాయో, భారీ వర్షాలు చూడండి, మొత్తం పొలాలన్నీ మునిగిపోయినాయి. ఇదంతా వరి అనమాట. వరి మొత్తం అగో ఎట్లా మునిగిందో. ఇక్కడ పత్తి చేను చూడండి, ఇది అయితే పత్తి చేను. పత్తి చేను అయితే పర్వాలేదు, పత్తి చేను బాగానే వస్తుంది కాబట్టి. ముఖ్యంగా వరి మాత్రం చాలా మొత్తం మునిగిపోయింది. నిన్న వచ్చే వర్షానికి, 13 తారీఖు కొట్టిన వర్షానికి చూడండి, మొత్తం నీళ్లు నిండిపోయినాయి. ఇదంతా వరి మునిగిపోయింది అనమాట. పాపం రైతులు ఎంత కష్టపడి పంటలు పండిస్తారు, నీళ్ళన్నీ ఎలా వచ్చేసాయో చూడండి. ఈ పంట చేతికి వచ్చే వరకు వాళ్ళకు బాధాకరమైన విషయమే అనమాట. మొత్తం వరదలాగా వచ్చేసినాయి నీళ్లు. రాత్రి 13 తారీఖు వచ్చిన వర్షానికి రాత్రి పగలు కొట్టిందనమాట వర్షము. పాపం అన్ని మరికెట్లు అన్నీ నిండిపోయినాయి, పొలాల పైన నీళ్లు ఎక్కి పారుతా ఉన్నాయి. ఇగో కనిపించేదే ఊరు అనమాట. అగో కనిపిస్తుందా వెనుక ఆ ముందర పత్తి చేను, వరి. ఇగో పక్కల పత్తి చేను ఇది. ఇక్కడనేమో వరి. చూడండి నీళ్ళు ఏ విధంగా వచ్చేసాయో పాపం. చాలా భయంకరమైన నీళ్ళు వచ్చేసినాయి నీళ్ళు. ఓ ఇంజన్ మునిగిపోయింది, చెట్లు మునిగిపోయినాయి అనమాట. ఇంకా 14 ఇవాళ, 14, 15, 16, రేపు ఎల్లుండి వరకు నీళ్ళు ఇంకా చాలా నీళ్ళు వస్తాయి. ఇంకా వర్షాలు బాగానే ఉన్నాయి. మరి అప్పటి వరకు ఈ పరిస్థితి ఏమైపోతుందో చూడ, మొత్తం చేన్లన్నీ మునిగిపోయినాయి అనమాట. ఒక పక్క వరి ఇక్కడ.